హలో అండి, అందరికీ నమస్తే, welcome to our channel. Nenu Mee Shruthi. So ఈరోజు వీడియోలో నేను మీకు కొత్తగా రేషన్ కార్డ్స్ వచ్చిన వాళ్ళకి, అప్రూవ్ అయిన వాళ్ళకి రేషన్ కార్డ్ డైరెక్ట్గా ఎలా చూసుకోవాలి, మీ నెంబర్తో సహా ఇందులో లిస్ట్లో అయితే ఉంది వచ్చిన వాళ్ళకి. సో రాని వాళ్ళ లిస్టు మళ్ళీ మళ్ళీ ఏదైతే ప్రాసెస్ జరుగుతుందో, సో మళ్ళీ వెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక లిస్ట్ పెడతారు, అప్పుడు మళ్ళీ చూసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన వాళ్ళ లిస్టు కొత్తగా ఇంతవరకు బి మీ సేవలో అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అండ్ ఇంకా ప్రజాపాలనలో వచ్చిన వాళ్ళు, ఇంతవరకు బియ్యం తీసుకుని వాళ్ళు మీ షాప్ నెంబర్తో సహా చూసుకోవాలంటే ఈ లిస్ట్లో చూసుకోవచ్చు. ఎలా చూసుకోవాలంటే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను, క్లియర్గా చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి. స్క్రీన్ రికార్డింగ్ మీకు యాడ్ చేస్తాను. సో మీరు డైరెక్ట్ ఫోన్లో మీ మీ నేమ్తో సెర్చ్ చేసుకోండి, మీకు కనిపిస్తుంది క్లియర్గా. సో లేట్ చేయకుండా ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ అయితే
మీరు గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ టైప్ చేశాను ఎఫ్ఎస్సి సెర్చ్. నేను సెర్చ్ చేసి చూసిన తర్వాతనే మీకు నాకు ఒక క్లారిఫికేషన్ వచ్చిన తర్వాతనే మీకు షేర్ చేస్తాను ఎప్పుడైనా. ఎఫ్ఎస్సి సెర్చ్ అని ఇలా టైప్ చేస్తే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. మీరు అందరు ఇదివరకు చూసుకున్న దాంట్లోనే ఇక్కడ రిపోర్ట్స్లోకి వెళ్ళి చూసుకోవాలి. ఇక్కడ ఏం చేయాలంటే మీరు ఇక్కడ ఇది కొంచెం జూమ్ చేస్తే ఇక్కడ మనకు హోమ్ బటన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ click here to login again అని వస్తుంది. సో మీరు మళ్ళీ దానిపైన క్లిక్ చేయండి. ఇది క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్, దీపం సెర్చ్, రిపోర్ట్స్ ఇట్లా మనకు కొన్ని కొన్ని సంబంధించినవి ఉన్నాయి, వీటికి సంబంధించినవి. దీంట్లో రిపోర్ట్స్ అని క్లిక్ చేయండి. రిపోర్ట్స్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పైన welfare institution reports, ration card reports, key register and allocation reports అని ఉంది కదా, ఇక్కడ థర్డ్ దానిపైన లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ మంత్లీ కీ రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. మంత్లీ కీ రిజిస్టర్ రిపోర్ట్ అని ఉంది. సో ఇది అప్డేట్ మనకు పెట్టిన లిస్టులో. ఇక్కడ సెలెక్ట్ ఏ మంత్, మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లో అప్లై చేసాం కదా ప్రజాపాలన అప్పుడు, ఇంకా లేదు ముందు అంటే ముందు ఇక్కడ జనవరి సెలెక్ట్ చేసుకోండి మంత్ అయితే. Select year twenty twenty four పెట్టుకోండి. అంతకుముందు అప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, లేటెస్ట్గా అప్లై చేసిన వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ పెట్టుకోండి. మ్యాక్సిమం ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే ప్రజాపాలన అందరూ దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ సెలెక్ట్ చేయండి. ఇందులో రాలేదు అంటే మీరు మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే మళ్ళీ ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెలెక్ట్ డిస్టిక్ దగ్గర ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు పర్టికులర్ డిస్టిక్ ఉన్న సెలెక్ట్ చేయండి. నేను తర్వాత ప్రాసెస్ చెప్తాను ఎలా అన్నది. ఇక్కడ మీ కింద అన్ని ఆల్ ఉన్నాయి కదా, పెట్టేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మనకు నేను స్క్రీన్ జూమ్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకు డిస్టిక్స్ కనిపిస్తున్నాయి కదా, ఇందులో పర్టికులర్గా మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. సో ఇందులో మళ్ళీ ఈ పర్టికులర్ డిస్టిక్లో మనకు గ్రామాలు, రూరల్, అర్బన్ ఉంటాయి దీంట్లో. సో ఇప్పుడు కరీంనగర్ అంటే మనకు మిగిలిన విలేజెస్, నగర్స్ అన్నీ వస్తాయి. నేను ఇక్కడ కరీంనగర్ అర్బన్ అని క్లిక్ చేస్తున్నాను. మీరు చొప్పదండి చొప్పదండి అట్లా క్లిక్ చేసి చూసుకోండి. సో ఇందులో ఇక్కడ మనకు F P S name, new F P S number, old F P S number అని ఇక్కడ ఈ సెర్చ్ రెండో కాలం ఉంది కదా, ఈ రెండో కాలంలో మనకు ఎవరైతే రేషన్ షాప్ డీలర్స్ ఉంటారో వారి నేమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో మీకు కొత్తగా రేషన్ కార్డు లేని వాళ్ళైతే పక్కకున్న వాళ్ళు ఇంటి పక్కకు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ రేషన్ కార్డ్స్ ఉంటే వాళ్ళ డీ డీలర్ నెంబర్ ఏదైతే ఉందో అది తెలుసుకోండి, షాప్ నెంబర్ అయినా తెలుసుకోండి. సో ఎందుకంటే మన ఇంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ సిరీస్లోనే అందరి రేషన్ షాప్స్ అయితే ఉంటాయి కాబట్టి మీ ఇంటి నెంబర్తో పక్క వాళ్ళ ఇంటి నెంబర్ మ్యాచ్ అవుతుంది కాబట్టి అదే ఇంటి నెంబర్లో ఉండే రేషన్ రేషన్ షాప్ డీలర్స్ అయితే ఉంటారు కదా, ఆ డీలర్ నేమ్ తోటి సెర్చ్ చేయండి. లేదు అంటే ఇక్కడ అడ్రస్ నగర్లు ఉన్నాయి, ఇక్కడ స్పెసిఫిక్గా ఇంటి number, so Maruti Nagar Karimnagar, old Bazar Karimnagar, ఇట్లా ఏ నగర్ అయితే ఆ నగర్ చూసుకోండి. సో నేను సెర్చ్ చేస్తున్నా నాది వచ్చిందా రాలేదా అని చెప్పి. ఇక్కడ డీలర్ నేమ్స్ ఉంటేనేమో డీలర్ నేమ్తో సెర్చ్ చేయండి, లేదు అంటే ఇక్కడ మన కింద సో మాది రామ్నగర్ కాబట్టి నేను రామ్నగర్ పైన సెలెక్ట్ చేస్తున్నాను, చూద్దాం. సో ఇక్కడ కోతిరాంపూర్, కిసాన్ నగర్, గోదాంగడ్డ ఇట్లా చాలా ఉన్నాయి. Telephone quarters, Vidyanagar, Ramnagar. So మాది టెలిఫోన్ క్వార్టర్స్ దగ్గర ఉంది ఒక డీలర్ షాప్ అయితే. సో రామ్నగర్ పైన క్లిక్ చేస్తున్నా, కానీ మా ఇంటి number nine dash six dash నుంచి స్టార్ట్ అవుతుంది, అందుకే నేను ఈ సిరీస్ క్లిక్ చేయట్లేదు, టెలిఫోన్ సిరీసే, టెలిఫోన్ క్వార్టర్స్ అది క్లిక్ చేస్తున్నాను. అక్కడ ఈ సిక్స్టీ సెవెన్ నెంబర్ దగ్గర గోపాల్ రెడ్డి అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తున్నా. సో మీకు తెలిస్తే ఇలా చేయండి, లేదంటే నగర్తోని సెర్చ్ చేసుకోండి. ఇక్కడ మన నేమ్ వచ్చిందా రాలేదో ఇక్కడ తెలుస్తుంది. సో న్యూగా వచ్చిన వాళ్ళే. సో ఇక్కడ చూసుకోండి ఎఫ్ఏసి, ఇక్కడ స్పెసిఫిక్గా మనకు కొన్ని నేమ్స్ ఉన్నాయి చూడండి. సో నా పేరు శృతి, మాది ఆడేపు ఇనిషియల్ అయితే వస్తుంది. సో ఫస్ట్ లైన్లోనే మాకు తెలిసిపోతుంది వస్తుందా రాలేదా అని. నాదైతే రాలేదు. అబ్దుల్ హరాజా, అబేడా, ఇక్కడ ముస్లిమ్స్ నేమ్స్ ఉన్నాయి స్టార్టింగ్ అయితే. రంగమ్మ, అబ్దునూరి, అడిగొప్పులా ఉంది. ఇక్కడ ఏఎఫ్ వచ్చిందని ఇంకా ఆడేపు అయిపోయినట్టే. సో ఆడేపు అయితే లేదు. ఇంకా నాకు తెలిసిన మా వాళ్ళు కొత్త వాళ్ళు పెట్టిన లిస్ట్ చూస్తాను నేను, మా రిలేటివ్స్ ఉన్నారు వాళ్ళే సెర్చ్ చేస్తా ఉందో లేదో. సో ఇక్కడ చాలా నేమ్స్ అయితే ఉన్నాయి. సో మనం ఇనిషియల్ తోటే సెర్చ్ చేసుకోండి, మీరు ఏ ఇనిషియల్ వస్తే ఆ ఇనిషియల్ తోటి సెర్చ్ చేసుకోండి, ఇంకా క్లియర్ అవుతుంది. సో నేను కూడా సెర్చ్ చేస్తున్నా. ఇందులో మనకు కనుక అప్రూవ్ అయింది మనకు వస్తే మాత్రం ఇందులో ఉంటుంది. సో ఇందులో లేకుండా మీరు ఏం అసలు టెన్షన్ పడద్దు, ఎందుకంటే ఇంకా లిస్ట్ అనేది అప్డేట్ అయితే చేయలేదు, ఇంకా ఇంకొక లిస్ట్ అయితే వస్తుంది, అప్పుడు మనం అందులో సెర్చ్ చేసుకోవచ్చు. సో నాది రాలేదు, మాకు తెలిసిన వాళ్ళు కూడా అయితే ఇంకా రాలేదు.
ఓకే, ఇందులో లేదు అంటే మీరు మళ్ళీ ఒకసారి వచ్చి ఒకవేళ మీకు వేరే ఇంకేదైనా నగర్లో డౌట్ ఉందంటే ఇక్కడ నేను రామ్నగర్ కూడా సెలెక్ట్ చేసి చూస్తాను. ఇక్కడ మీకు ఎక్స్పైర్ అని వస్తుంది. ఇప్పుడు మళ్ళీ క్లిక్ చేస్తే ఇప్పుడు ఇది ఓపెన్ అవ్వకుంటే మీరు ఇక్కడ ఎక్స్పైర్ అని వచ్చింది కదా, మళ్ళీ కీ రిజిస్టర్ పేజ్లోకి పోయి మంత్లీ రిజిస్టర్ అని సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ ఒకవేళ సెలెక్ట్ మంత్ జనవరి పెట్టి నేను మళ్ళీ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్తోని కూడా సెలెక్ట్ చేసి చూద్దాం, ఒకసారి చెక్ చేద్దాం. ఈ డిస్టిక్ అన్నీ ఆల్లోనే పెట్టండి. సో ఇందులో మనకు న్యూ లిస్ట్లో కూడా ఒకవేళ వస్తే రావచ్చు కదా, ఇది అప్డేట్ చేసిరా లేదో కూడా చూద్దాం. సో ఇందులో నేను కరీంనగర్ సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ కరీంనగర్ అర్బన్, సో ఇక్కడ కూడా మార్కండే నగర్ ఇట్లా ఉన్నాయి మనకైతే. సో ఇందులో మీరు ఏ నగరో అది చూసుకొని సెలెక్ట్ చేయండి. చూద్దాం ఇందులో ఉందో. ఆడెపు జయలక్ష్మి ఉంది అని మా పేరైతే లేదు, ఆడెపు శోభ వచ్చింది. మంత్రి సరోజ ఉంది, ఇది మా డీలర్ నెంబర్ అంట, ఇక్కడ మా ఈ కాలనీ ఇచ్చేది. సో ఇట్లా మీరు కొంచెం డీలర్ నెంబర్తో డీలర్ నేమ్తో కూడా సెర్చ్ చేయండి. చాలా నేమ్స్ ఉన్నాయి ఇందులో అయితే. నాకు తెలిసిన వాళ్ళే కూడా ఉంటే సెర్చ్ చేద్దామని చూస్తున్నా. ఇటిక్యాల రజిత ఉంది చందు, ఇటిక్యాల విజయ. సో కొత్తగా అప్లై చేసిన వాళ్ళైతే రాలేదు. ఇంకా కేఫర్ చూద్దాం.
సో వేరే అయితే లేవు. నేను నాకు తెలిసిన వాళ్ళ లిస్ట్ అయితే చూసాను, ఇందులో అయితే రాలేదు. సో మీరు ఇందులో నేమ్ కనుక వస్తే మాత్రం నాకు కింద కమెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. సో ఇంతే, చెక్ చేసుకోవడం అయితే చాలా ఈజీ ప్రాసెస్. సో ఇలా మీరైతే మీ లిస్ట్లో మీరు కొత్తగా అప్లై చేసిన వాళ్ళు ఈ లిస్ట్లో పేరు వస్తే మాత్రం నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను చూసినవి అయితే ఓల్డ్వే ఉన్నాయి, ఇంకా కొత్త లిస్ట్ అప్గ్రేడ్ చేసిరో చేయలేదో తెలియదు. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అవుతే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you so much watching. Don't forget to subscribe our channel. Nenu Mee Shruthi.